Hello friends, thumbnail చూసే ఉంటారు. pithiki pappu pulao ఇది యూనిక్ రెసిపీని అని చెప్పవచ్చు. అందరూ చేసినారో లేదో తెలియదు. ఇది చాలా బాగుంటుంది pithiki Pappu pulao. సింపుల్గా ఎలా చేయాలో నేను వీడియోలో చూపిస్తాను. చాలా ఈజీ అండి. పిల్లలకి లంచ్ బాక్స్ కానీ ఫ్రెండ్స్ వచ్చినప్పుడు ఈ రెసిపీ చేసి పెట్టారంటే వాళ్ళు మీకు పొగడతలతో ముంచేస్తారు. అలా ఉంటుంది ఈ రెసిపీ. చూసేదానికి చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. ఇంకెందుకు, వీడియోలోకి వెళ్దాం పదండి రెసిపీలోకి. Hello friends, welcome back to tasty food recipes channel. Today recipe pithiki pappu pulao. చాలా టేస్ట్ సూపర్గా ఉంటుంది. దానికి ముందుగా ఒక గ్లాసు బాస్మతి రైసు తీసుకోవాలి. తీసుకొని ఈ బాస్మతి రైస్ని 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఒక అర్ధగంట సేపు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వల్ల pithiki Pappu pulao చాలా పొడి పొడిగా వస్తుంది. అందుకని మనము నానబెట్టుకోవాలి.
పితికిపప్పు పులావ్కి మొదట పితికిపప్పు ఒక కప్పు తీసుకోవాలి. పుదీనా రెమ్మలు కొన్ని, కొత్తిమీర కట్ చేసుకున్నది, ఆనియన్ ఒకటి కట్ చేసుకోవాలి, టమోటా ఒకటి కట్ చేసుకోవాలి, 6 పచ్చిమిరపకాయలు తీసుకోవాలి.
స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకో. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక చెక్క, ఒక బిర్యానీ ఆకు, 2 లవంగాలు, 2 యాలక్ గుడ్లు వేసుకోవాలి. తరువాత ఫ్రెష్గా నూరినటువంటి అల్లం తెల్లగడ్డ పేస్టు ఒక స్పూన్ వేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన వెళ్ళే వరకు ఫ్రై చేసిన తర్వాత ఒకటి ఆనియన్ కట్ చేసుకున్నాం కదా పెద్ద సైజుగా, ఈ ఆనియన్స్ అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అంతా కొద్దిగా ఫ్రై కావాలి. ఈ ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పుదీనా రెమ్మలు వేసుకోవాలి. పుదీనా రెమ్మలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పుదీనా కొత్తిమీర రెండు ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు పచ్చిమిరపకాయలను అలానే డైరెక్ట్గా వేస్తే ఆయిల్లో పేలుతుంది కాబట్టి ఇలా నిలువుగా మధ్యలో కట్ చేసుకొని పచ్చిమిరపకాయలన్నీ వేసుకోవాలి. తర్వాత కట్ చేసినటువంటి టమోటా ముక్కలను కూడా వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. టమోటా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పితికిపప్పు వేసుకోవాలి. ఈ పితికిపప్పును మనం కనీసము ఒక 4 మినిట్స్ అన్నా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆయిల్లో బాగా పితికిపప్పు ఫ్రై కావాలి. పితికిపప్పు ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను ధనియా పౌడరు వేసుకోవాలి. తరువాత ఒక స్పూను బిర్యానీ మసాలా వేసుకోవాలి. ఈ రెండు వేసుకొని కొద్దిసేపు మనము ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి అర్ధగంట సేపు నానబెట్టుకున్నాం కదా బాస్మతి రైసు వేసుకోవాలి. ఈ బాస్మతి రైస్ను కూడా మనము ఒక 2-3 మినిట్స్ దాకా మనము ఇలా ఫ్రై చేసుకోవాలి.
ఇలా అంతా ఒక 3 మినిట్స్ మనము బాస్మతి రైస్ని ఫ్రై చేసుకోవాలి. రైస్ అంతా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు కొద్దిగా వేసుకోవాలి. ఒక గ్లాస్ బాస్మతి రైస్కి 2 గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. 2 గ్లాసులు నీళ్ళు పోసుకుంటే మనకు పులావు చాలా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు 2 గ్లాసులు నీళ్ళు పోసుకున్న తర్వాత ఇలా అంతా ఉప్పు అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు 2 విజిల్లు పెట్టుకోవాలి ప్రెషర్ కుక్కర్లో. 2 విజిల్ రావాలన్నాను కదా, 2 విజిల్ వచ్చింది. ప్రెషర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత మనం ఎప్పుడన్నా విజిల్ తీయాలి, ముందుగానే తీయకూడదు. ముందుగానే తీసామనుకోండి సరిగా ఉడికిండదు. ఇప్పుడు చూడండి ఎలా ఉందో pithiki Pappu pulao చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. చూస్తేనే మనకు నోట్లో నీళ్ళు ఊరుతుంది. పితికిపప్పు మధ్యలో పచ్చిమిరపకాయలు, టమోటా, ఆనియన్స్ నోటికి తగులుతుంటే పితికిపప్పు కానీ తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది. pithiki pappu pulao. Pithiki pappu pulao ready అయిపోయింది. వేడివేడిగా సర్వ్ చేసుకొని దీంట్లోకి రైతా, అదే పెరుగు పచ్చడి వేసుకొని తింటుంటే నా సామిరంగా అనుకోవాల్సిందే, నేనైనా మీరైనా అలా ఉంటుంది. ఇది Unique రెసిపీ అండి. మీరు ఖచ్చితంగా ఈ వీడియో చూసిన తర్వాత ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో ఫీడ్బ్యాక్ కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈసారి మీ బంధువులు ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు ఈ రెసిపీ ఖచ్చితంగా పెట్టండి, వాళ్ళు మీతో అప్రిషియేట్ చేస్తారు, అలా ఉంటుంది. పిల్లలకు లంచ్ బాక్స్ కూడా ఈ రెసిపీ చేసి ఇచ్చారంటే బాక్స్ మొత్తం ఖాళీ చేసుకొని వస్తారు, అంత బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందా లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో కొత్త రకమైన వంటల కోసము Tasty Food Recipes channel చూస్తూనే ఉండండి.